నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో ఈ గిత్తలు వచ్చేసి పాలపల్ల గిత్తలు, పాలపల్ల ఇవి. ఈ గిత్తలు వచ్చేసి అయితే ఇతడు రేట్ వచ్చేసి 1.30 అయితే చెప్తుండు. బ్రదర్, సేద్యం పోయినాయా? సేద్యం కూడా పోయినాయంట, సేద్యం వ్యవసాయం కూడా పోయినాయంట. అయితే ఇతన్ని పానగల్ మండలం, రాయనపల్లి గ్రామం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అవుతుంది. రేట్ వస్తే సింగిల్ లైన్ ఇస్తా. మళ్ళీ ఎప్పుడు కాంటాక్ట్ నెంబర్?
91.
91.
212.
212.
39.
39.
178.
178. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. చూడడానికి అయితే గిత్తలు బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఎంత ఉన్నాయి అనేది. గిత్తలు అయితే అనేది. పెద్దనా, ఏం చెప్పినావు రేట్లు?
ఈ రెండా?
జోడ్లు, ఆ జోడి ఈ జోడి రేట్లు చెప్పు ఒకసారి.
అవి 85, ఇది 75.
అవి 80 చెప్పినావు, ఇవి 75. ఎన్ని పళ్ళు ఉన్నాయి అవి?
అవి పని లేదు, అవి పని లేదు.
అన్ని పాల పళ్ళవే. సేద్యమైన?
ఒక్క దీని పోలే.
అతలు పోయినాయి, ఇవి పోలేదు. ఓకే, ఎవరు మీది?
రాయనపల్లి.
రాయనపల్లేనా? ఓకే ఫ్రెండ్స్, వీళ్ళది కూడా రాయనపల్లేనంట. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
96.
96.
76.
76.
23.
23.
30.
30.
85.
85. ఫ్రెండ్స్, వీళ్ళది కూడా వచ్చేసి రాయనపల్లి గ్రామం. ఇవి వచ్చేసి, ఇవైతే సేద్యం ఏం పోలేదు. ఈ జోడి వచ్చేసి సేద్యం అయితే ఏం పోలేదు. ఇవి వచ్చేసి సేద్యం పోయినాయి అంట, గడియం అయితే పోయినాయి అంట. ఇవైతే పోలేదు. ఓకే, వీళ్ళది వచ్చేసి రాయనపల్లి గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే వస్తుంది వీళ్ళది.